హాయ్ హాయ్ అండి, welcome to my channel. So ఈరోజు మనమైతే ఇండియన్ జాగ్రఫీలో వెరీ వెరీ ఇంపార్టెంట్ అయిన టాపిక్ ఎగ్జామ్ ఓరియంటెడ్లో ఉంది. సో మనం దాని గురించి అయితే చెప్పుకుందాం. దీని నుంచి బిట్లు అయితే ఎక్కువగా వచ్చే అవకాశాలు ఉన్నాయండి. సో అందుకే చేస్తున్నాను. సో లేట్ చేయకుండా అయితే మొదలు పెట్టేద్దాం. పొరుగు దేశాలతో అంతర్జాతీయ సరిహద్దు ఒప్పందాలు. భారతదేశము పొరుగు దేశాలతో అంతర్జాతీయ సరిహద్దు ఒప్పందాలు ఎక్కడ చేసుకుంది, ఏ దేశాలతో ఎలాంటి ఒప్పందాలు చేసుకుందని మనం ఈరోజు తెలుసుకుందాం. ఓకేనా? ఇది ఇండియన్ జాగ్రఫీ అండి. సో మొదలు పెడదామా? ఫస్ట్ డ్యూరాండ్ ఒప్పందం అండి. వెరీ వెరీ ఇంపార్టెంట్. డ్యూరాండ్ ఒప్పందం ఏ ఏ దేశంతో అంటే ఇది భారత్ ఆఫ్ఘనిస్తాన్ల మధ్య పన్ పద్దెనిమిది వందల తొంభై మూడులో లాన్స్ డౌన్ గవర్నర్ జనరల్గా ఉన్న కాలంలో అప్పటి బ్రిటిష్ కార్యదర్శి మార్టిమర్ డ్యూరాండ్ గుర్తించిన రెండు వేల ఆరు వందల నలభై కిలోమీటర్ల పొడవైన ఒప్పంద రేఖ అండి ఈ డ్యూరాండ్ ఒప్పందం అనేది. ప్రస్తుతం భారత్ ఆఫ్ఘనిస్తాను, పాకిస్తాన్ ఆఫ్ఘనిస్తాన్ మధ్య ఇది ఉందన్నమాట. దేని దేంట్లో భారత్ ఆఫ్ఘనిస్తాను, పాకిస్తాను ఆఫ్ఘనిస్తాన్ మధ్య ఈ డ్యూరాండ్ ఒప్పంద రేఖ అనేది ఉంది. ఓకేనా? ఈ ఒప్పందం అనేది ఉంది. నెక్స్ట్ రాడ్ క్లిఫ్ రేఖ అండి. రాడ్ క్లిఫ్ రేఖ ఇండియన్ యూనియన్కు పాకిస్తాన్ యూనియన్కు మధ్య పంతొమ్మిది వందల నలభై ఏడు ఆగస్టు పదిహేను కుదిరిందనమాట. ప్రస్తుతం ఇండియన్ పాకిస్తాన్, ఇండియన్ బంగ్లాదేశ్ల మధ్య అమల్లో ఉందన్నమాట ఇది. ఓకేనా? ఇండియా పాకిస్తాను, ఇండియా బంగ్లాదేశ్, బిఎల్ అంటే బంగ్లాదేశ్ అని గుర్తుపెట్టుకోండి. ఈ రాడ్ క్లిఫ్ రేఖ అనేది ఏ ఏ దేశాల ఒప్పందం రేఖ అంటే ఇండియా పాకిస్తాను, ఇండియా బంగ్లాదేశ్ల మధ్య అమల్లో ఉందన్నమాట. సో అయితే ఇది వాయవ్య సరిహద్దులో రాజస్థాను, పంజాబ్ల గుండా పోతుందన్నమాట. ఓకేనా? సో ఈ రెండు. ఓకేనా? నెక్స్ట్ భారత్ పాకిస్తాన్ మధ్య వివాదాస్పద ప్రాంతాల గురించి తెలుసుకుందాం. ఓకేనా? ఫస్ట్ది సర్క్రీక్ అండి. సర్క్రీక్ ఇది పాకిస్తాన్లోని కరాచీ మరియు ఇండియాలోని రాన్ ఆఫ్ కచ్ ప్రాంతాన్ని అనుసంధానించే చీలిక భూభాగం అన్నమాట. ఇది పెట్రోలియము, చేపల ఉత్పత్తికి నిలయం అన్నమాట. ఓకేనా? నిలయమైన ప్రాంతం. ఇరవై నాలుగు డిగ్రీల సమాంతర రేఖ సర్క్రీక్ వెంట పాకిస్తాన్ గుర్తించిన సరిహద్దు అనేది ఇది. ఓకేనా? ఇది పాకిస్తాను ఇండియాల మధ్య గుజరాత్లో వివాదాస్పద ప్రాంతం అనమాట. ఈ సర్క్రీక్ అనేది గుజరాత్లో ఉందండి, గుజరాత్ దగ్గర. సో ఇది మనకి పాకిస్తాన్కి వివాదాస్పదమైన ప్రాంతం. Very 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 important. మళ్ళీ చెప్తున్నాను, హైలైట్ చేసి చెప్తున్నాను. సర్క్రీక్ గుజరాత్లో ఉన్న ఒక వివాదాస్పదమైన ప్రాంతం మనకి పాకిస్తాన్కి. ఓకేనా? Next Siachen glacier very important అండి. ఇది ఏజీపీఎల్ తూర్పున విస్తరించి ఉందన్నమాట. పంతొమ్మిది వందల ఎనభై నాలుగులో భారత్ ఆపరేషన్ మేఘదూత్ అనే సైనిక చర్య ద్వారా ఎనభై ఐదు శాతం సియాచిన్ ప్రాంతాన్ని ఆక్రమించింది. ఓకేనా? నెక్స్ట్ పాక్ ఆక్రమిత కశ్మీర్ లేదా మరియు గిల్గిట్ బల్టిస్తాన్ ప్రాంతం అన్నమాట. ఈ ప్రాంతాలకు సంబంధించి చారిత్రకంగా రెండు దేశాల మధ్య జరిగిన ప్రధాన సంఘటనల గురించి ఇప్పుడు తెలుసుకుందాం. ఓకేనా? ఏంటి ఏ ప్రాంతాల గురించి? పాక్ ఆక్రమిత కశ్మీరు, గిల్గిట్ బల్టిస్తాన్ ప్రాంతాల గురించి. ఏంటంటే పంతొమ్మిది వందల నలభై ఏడు అక్టోబర్ ఇరవై రెండు, గుర్తుపెట్టుకోండి ఈ డేట్లన్నీ ఇంపార్టెంటే.
పంతొమ్మిది వందల నలభై ఏడు అక్టోబర్ ఇరవై రెండున పాక్ ప్రేరేపిత ముస్లిం తెగల దాడి మరియు ఆక్రమణ అనేది జరిగిందండి ఈ డేట్న. తర్వాత పంతొమ్మిది వందల నలభై ఏడు అక్టోబర్ ఇరవై ఆరున విలీన ఒప్పంద పత్రంపై మహారాజా హరిసింగ్ అనేది సంతకం చేశాడు. పంతొమ్మిది వందల నలభై ఏడు అక్టోబర్ ఇరవై ఏడున చట్టపరంగా అధికారికంగా జమ్మూ కాశ్మీర్ భారత్లో విలీనమైందనమాట. పంతొమ్మిది వందల నలభై ఎనిమిది జనవరి ఒకటిన జమ్మూ కాశ్మీర్ వివాదాన్ని యుఎన్ఓకు నివేదించారనమాట. పంతొమ్మిది వందల నలభై తొమ్మిది జూలై ఇరవై ఏడున కరాచీ ఒప్పందం ప్రకారం ఇరు దేశాలను నియంత్రణ రేఖను గౌరవిస్తూ సైనిక బలగాలను వెనక్కి తీసుకోవడం జరిగిందనమాట ఈ డేట్ని. తర్వాత పంతొమ్మిది వందల డెబ్బై రెండు లేట్ అయిందంటే సిమ్లా ఒప్పందము. నియంత్రణ రేఖ ఎల్ఓసిగా మార్పు పేరు మార్చడం జరిగింది జమ్మూ కాశ్మీర్లోని మాన్వర్ నుండి N J nine eight four two వరకు. ఓకేనా. తర్వాత సాల్డోరా రిడ్జ్ అండి, ఇది ఒక ప్రాంతం. ఇది కారకోరం శ్రేణిలో ఉందన్నమాట. పంతొమ్మిది వందల ఎనభై నాలుగులో భారత్ దీన్ని తన ఆధీనంలోకి తీసుకుంది. ఇది సియాచిన్ గ్లేసియర్కు నైరుతి సరిహద్దులో ఉంది. ఎక్కడ? సియాచిన్ గ్లేసియర్కు నైరుతి సరిహద్దులో ఉంది. ఏటి? సాల్డోరా రిడ్జ్. ఓకేనా. నెక్స్ట్ అంతర్జాతీయ సరిహద్దు రేఖ సవాయ్ నుంచి మాధోపూర్ వరకు ఉందండి. తర్వాత ఎల్ఓసి అంటే నియంత్రణ రేఖ. ఓకేనా. నియంత్రణ రేఖ లేదా ఊంచ్ రేఖ. ఇది మాధోపూర్ నుంచి N J nine eight four two వరకు ఉంది. ఓకేనా. ఇవి మన పాకిస్తాన్కి మనకి ఉన్న వివాదాస్పద ప్రాంతాలు అనమాట ఇవన్నీ. ఓకేనా. దాని గురించి ఏది వదలకుండా ప్రతిదీ ఇంపార్టెంటే, అందుకే చెప్తున్నాను, డెప్త్గా చెప్తున్నాను మీకు బిట్టుపోకుండా ఉండాలని. నెక్స్ట్ భారత్ బంగ్లాదేశ్ మధ్య ప్రాంతాల గురించి తెలుసుకుందాం. ఓకేనా. పంతొమ్మిది వందల నలభై ఏడు ఆగస్టు పదిహేడున వెలువడిన రాడ్ క్లిఫ్ ఒప్పందం ఫలితంగా రెండు దేశాల మధ్య సరిహద్దు రేఖ ఏర్పడింది. అయితే బంగాళాఖాతంలోని న్యూమూరు లేదా దక్షిణ తల దక్షిణ తలపట్టి లేదా బంగబంధు ద్వీపాలైన ఇండియా బంగ్లాదేశ్ల మధ్య వివాదం ఉందన్నమాట వీటి గురించి. ఏటి? న్యూమూర్ లేదా దక్షిణ తలపట్టి లేదా బంగబంధు ద్వీపాలు అంటారు వీటిని. వివాదం ఉందన్నమాట. ఇది ప్రస్తుతం ఇండియా ఆధీనంలో గలవు. ఇవి ప్రస్తుతము ఇండియా ఆధీనంలో ఉన్నాయన్నమాట. తర్వాత చక్మా శరణార్థుల సమస్య, తర్వాత తీన్బెగా కారిడార్ వివాదము, తర్వాత టేస్తా నది జలాల వివాదం అనేది మనకి బంగ్లాదేశ్కి ఉన్నాయి. సో ఇవన్నమాట మనకి మనకి బంగ్లాదేశ్కి కొంతవరకు వివాదాస్పదమైన కారణాలు. ఓకేనా. నెక్స్ట్ నెక్స్ట్ భారత్ శ్రీలంక అండి. పాక్ అఖాతంలో గల Katchatheevu very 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 important. Katchatheevu దీవులను పంతొమ్మిది వందల డెబ్భై నాలుగులో ఇందిరాగాంధీ శ్రీలంకకు అప్పగించింది. అయితే తమిళనాడు రాష్ట్రం దానిని తిరిగి ఇవ్వమని కోరుతుందన్నమాట. అయితే ఇవి ప్రస్తుతం శ్రీలంక ఆధీనంలోనే ఉన్నాయన్నమాట. సో ఈ కచ్చతీవు దీవులు అనే వివాదంగా మనకి శ్రీలంక దేశానికి ఉన్నాయి, గుర్తుపెట్టుకోండి. ఓకేనా. నెక్స్ట్ భారత్ చైనా.
భారత్కి చైనా మధ్యన ఎల్ఓఏసి వాస్తవాధీన రేఖ అంటారనమాట. ఓకేనా? భారత్ చైనాల మధ్య వెస్ట్రన్ సెక్టార్ వెంబడి ఉందన్నమాట ఇది. ఇది పంతొమ్మిది వందల అరవై రెండులో చైనా లడఖ్ ప్రాంతంలోని ఆక్షయ్ చిన్పై చేసిన దాడి ఫలితంగా రూపొందింది. ఇది ఆక్సాయ్ చిన్ ప్రాంతాన్ని భారత్ ఆధీనంలోని లడఖ్ ప్రాంతం నుంచి వేరు చేస్తుంది. ఓకేనా? నెక్స్ట్ మెక్మోహన్ రేఖ. భారత్ చైనాల మధ్య ఈస్టర్న్ సెక్టార్ వెంబడి ఉన్న సరిహద్దు పంతొమ్మిది వందల పద్నాలుగులో జరిగిన సిమ్లా ఒప్పందం అనుసరించి బ్రిటిష్ ఇండియా టిబెట్కు మధ్య కుదిరిన ఒప్పందం అనమాట ఈ మెక్మోహన్ రేఖ అనేది. చైనా ఈ సరిహద్దును గుర్తించలేదండి. నెక్స్ట్ సాక్షిగాం లోయ అనమాట. పంతొమ్మిది వందల అరవై రెండు భారత్ చైనా యుద్ధం తర్వాత పంతొమ్మిది వందల అరవై మూడులో ఐదు వేల నూట ఎనభై కిలోమీటర్ల ఈ ప్రాంతాన్ని చైనాకు దారదత్తం చేసిందనమాట. ఈ పశ్చిమ సెక్టార్లోని ఆక్సై చిన్ను, గ్యాలన్ వ్యాలీ, పాంగాంగ్సో, డెమ్చౌక్, దౌలత్ బాగు, ఓల్డీ, సాక్షిగాం వ్యాలీలు, తర్వాత సూ తూర్పు సెక్టార్లోని అరుణాచల్ ప్రదేశ్లో గల తవాంగ్ జిల్లాలోని సయ్యుజ్జంగు, ఇవన్నీ మన భారత్కి చైనాకి వివాదాస్పదమైన ప్రాంతాలు అన్నమాట. ఓకేనా? నెక్స్ట్ భూటాన్లోని డోక్లాం ప్రాంతం ఒకటి. ఓకేనా? భూటాన్లోని డోక్లాం ప్రాంతం ఇది భారత్లోని సిక్కిం, చైనా, భూటాన్ల త్రిసంధి సరిహద్దులో ఉన్న భూటాన్ ప్రాంతం అనమాట. అయితే ప్రస్తుతం ఇది భారత్ చైనాల మధ్య వివాదాస్పద ప్రాంతం. చైనా భూటాన్ అనుమతి లేకుండా ఈ ప్రాంతానికి రహదారులు అనేది నిర్మిస్తుందన్నమాట. ఈశాన్య భారతదేశంలో మిగతా దేశాన్ని కలిపే బెంగాల్లోని సన్నని కోడిమెడ ప్రాంతం పశ్చిమ బెంగాల్లోని సిలిగురి లేదా చికెన్ నెక్ ప్రాంతాన్ని చేరుకునేందుకు వీలవుతుంది చైనాకు. ఓకేనా? అయితే ఈ డోక్లాం ప్రాంతాన్ని భారత్లో డాకాలా అని, చైనాలో డాంగ్లాంగ్ అని, భూటాన్లో డోక్లాం అని పిలుస్తారనమాట. సో ఇది వెరీ ఇంపార్టెంట్. ఈ డోక్లాం ప్రాంతం వివాదం కూడా మన మూడు దేశాల్లోనే జరుగుతుంది. సో ఆ సిలిగురి అనేది వెరీ ఇంపార్టెంట్, గుర్తుపెట్టుకుని ఎగ్జామ్ వారెంటీలు అడుగుతాడు. తర్వాత భారత్కి నేపాల్కి. సో భారత్ నేపాల్ ఏంటి, పద్దెనిమిది వందల పదహారు సుగాలి ఒప్పందం అనుసరించి నేపాల్ భారత్ ప్రభుత్వాల మధ్య ఈ సరిహద్దు ఉంది. ఇది ఇది ఇరు దేశాల మధ్య ఎటువంటి వీసా నిబంధనలు రాకపోకలు అనుమతించలే ఇరు దేశాల మధ్య అంతర్జాతీయ ఒప్పందం అన్నమాట. ఓకేనా? పై ఒప్పందం ప్రకారం కాళీ నది ఇరు దేశాల మధ్య సరిహద్దుగా ఉంది. దీన్నే యూపీలో శారదా నది అని, యూకేలో కాళీగంగా అని పిలుస్తారు. కానీ ఈ మధ్య యూకేలోని పితోర్గఢ్ నుంచి లిపులేఖ్ వరకు ఒక లింక్ రోడ్డు నిర్మించడంతో వివాదం అనేది ప్రారంభమైంది. అందువల్ల నేపాల్లో కాళీ నదికి తూర్పున ఉన్న లిపులేఖు, లింపియాధుర, కాలాపాని ప్రాంతాలను సుగాలి ఒప్పందం ప్రకారం తన భూభాగంలో ఉన్నాయని వాదిస్తుంది నేపాల్. ఓకేనా? ఇది మనకి నేపాల్కి వివాదాస్పద ప్రాంతాలు అనమాట. ఈ లిపులేఖు, లింపియాధుర, కాలాపాని గుర్తుపెట్టుకుని వెరీ ఇంపార్టెంట్. వీటితో పాటు బీహార్ నేపాల్ సరిహద్దులోని సుష్ట అనే ఒక ప్రాంతం అనమాట. సో ఇవన్నమాట మనకి భారత్కి వివాదంగా ఉన్నవి అన్నమాట. ఓకేనా? సో ఇవన్నీ ఈరోజు భారతదేశము సరిహద్దు ప్రాంతాలు, వివాదాస్పద ప్రాంతాలు, అలాగే ఒప్పందాలు, వీటి గురించి మనం ఈరోజు అయితే తెలుసుకున్నాం. ఇదైతే మీకు యూస్ఫుల్ అండి ఎగ్జామ్ ఓరియంటెడ్లో. సో అందుకే చేశాను. ఖచ్చితంగా చెప్తున్నాను, ఇవి చదవండి, వెరీ ఇంపార్టెంట్. వివాదాస్పద ప్రాంతాలు మనకు తెలియాలి, అలాగే ఒప్పందాలు మనకు తెలియాలి. ఏ దేశంతో ఏ దే ఏ దేశంతో మనకి ఎటువంటి వివాదాలు ఉన్నాయో మనకు తెలియాలి అనమాట. దేని గురించి వివాదాలని మనకు తెలియాలి అనమాట. సో ఆ ప్రాంతాలు మనకు ఖచ్చితంగా అవగాహన ఉండాలి. ఎగ్జామ్ ఓరియంటెడ్ ఎగ్జామ్ ఓరియంటెడ్లో వెరీ ఇంపార్టెంట్ అనమాట. ఆ ప్రాంతం అడుగుతాడు, ఇది ఏ దేశానికి వివాదాస్పద ప్రాంతంగా మారిందని కూడా అడుగుతాడు. సో అందుకే చేశాను. చాలా వెరీ వెరీ ఇంపార్టెంట్. ప్రతిదీ ఓన్లీ ఎస్ఎస్సికే కాదు, రైల్వేస్కి, గ్రూప్స్కి అందరికీ ఇది ఉపయోగపడే ఇండియన్ జాగ్రఫీ టాపిక్ అనమాట. సో చాలా యూస్ఫుల్ టాపిక్. మీకు గనక నచ్చితే ఖచ్చితంగా వీడియో కనుక నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. వీడియో ఎలా ఉందో ఖచ్చితంగా కామెంట్ చేయండి. మీకు ఎటువంటి మీకు ఇంక ఎటువంటి టాపిక్లు కావాలో కింద కామెంట్ చేస్తే నేను వాటిని చేసి మీకు మన వీడియోస్ ద్వారా పెడతాను, మన ఛానల్ ద్వారా. ఓకేనా? So thank you so much. ఇంతవరకు నన్ను ఎవరైతే సపోర్ట్ చేస్తున్నారో అందరికీ thank you so much. So ఖచ్చితంగా అయితే మీకు యూస్ఫుల్ అయ్యే టాపిక్స్నే చేస్తాను, ఎగ్జామ్ ఓరియంటెడ్లో ఉపయోగపడేవి. సో మీరైతే బాగా చదవండి, నెగ్లెక్ట్ చేయకండి. ఓకేనండి, మళ్ళీ కలుసుకుందాం మరొక వీడియోలో. అంతవరకు సెలవు. Thank you so much. Bye bye.